అందరికీ నమస్కారం. ఈరోజు ధనుర్మాసంలో వచ్చే మహాపర్వదినం mukkotiekadasi విశేషాలను మనం తెలుసుకుందాం. ధనుర్మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని mukkotiekadasi అని అంటారు. ఈ రోజున ఉపవాసం చేసి విష్ణువును ఆరాధిస్తే విశేష ఫలితం. శ్రీహరికి ఇష్టమైన స్థలం వైకుంఠం, ప్రీతిపాత్రమైన పత్రం తులసి, అలాగే ఇష్టమైన తిథి ఏకాదశి. అంతటి పరమ పవిత్రమైనటువంటి ఏకాదశి తిథి ధనుర్మాసంలో వచ్చిన రోజున మనము దానిని ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటాం. ఈ ముక్కోటి ఏకాదశినే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశుల కన్నా వైకుంఠ ఏకాదశి శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రమైనది. వైష్ణవాలయాలలో ఈ పండుగను అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. ఈరోజు అన్ని వైష్ణవాలయాలలో ఉత్తర ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. ఈ ద్వారం గుండా భక్తులకు దర్శనాన్ని కల్పిస్తారు. ఈ ద్వారాన్ని వైకుంఠ ద్వారమని కూడా పిలుస్తారు. వైకుంఠ ఏకాదశి రోజున భక్తులు సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యాలు, స్నాన సంధ్యాదులు ముగించుకొని వైష్ణవాలయాలలో ఉత్తర ద్వారం ద్వారా స్వామి దర్శనం చేసుకుని ప్రదక్షిణం చేయడం అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. దీనిని ముక్కోటి ప్రదక్షిణం అని కూడా అంటారు. ముక్కోటి రోజు ఇలా చేయడం వలన సకల పాపాలు నశించి మోక్షం లభిస్తుందని శాస్త్రవచనం. వైష్ణవ దేవాలయాల్లో మామూలు రోజుల్లో ఈ ఉత్తర ద్వారాలు మూసి ఉంటాయి. ఒక్క ముక్కోటి ఏకాదశి రోజు మాత్రం వీటిని తెరిచి ఉంచుతారు. ఏకాదశి నాడు ఉపవాసం చేయాలి. ఇలా చేయడం వలన గ్రహణ సమయంలో చేసేటువంటి దానం అశ్వమేధ యాగం చేసిన ఫలితాల కంటే అధిక ఫలం లభిస్తుందని శాస్త్రవచనం. ఉపవాసం చేయలేనప్పుడు నీరు, పాలు, పండ్లు వంటి సాత్విక ఆహారాన్ని తీసుకోవచ్చు. అలాగే ఏకాదశి రాత్రంతా జాగరణ చేసి మరునాడు ద్వాదశి ఘడియలు ఉండగానే విష్ణు పూజ చేసి నైవేద్యం సమర్పించి ఏకాదశి వ్రతాన్ని విరమించాలి. వైకుంఠ ఏకాదశి దాదాపుగా ఉత్తరాయణ ప్రారంభ కాలం, అంటే దేవతలకు ఇది పగలు ప్రారంభమయ్యేటువంటి కాలం, అంటే ప్రాతకాలం అన్నమాట. ఇప్పుడు వైకుంఠ ఏకాదశి జరుపుకోవడం వెనుక ఉన్నటువంటి కథ ఏమిటో మనము తెలుసుకుందాం. రాక్షసులు దేవతలను బాధ పెడుతున్నటువంటి సమయంలో దేవతలంతా రాక్షసుల బాధ తొలగించమని పరమేష్టిని వేడుకుంటారు. బ్రహ్మ దేవతలందరినీ వైకుంఠంలోని ఉత్తర ద్వారం ద్వారా విష్ణువు దగ్గరికి తీసుకుని వెళ్ళాడంట. అలా ముక్కోటి దేవతలకు శ్రీహరి దర్శన భాగ్యం కలిగిన పరమ పవిత్రమైన రోజు ఏకాదశి కనుక దీనిని ముక్కోటి ఏకాదశి అని, వైకుంఠంలో విష్ణువుని దర్శించుకున్నటువంటి రోజు కాబట్టి వైకుంఠ ఏకాదశిగాను పిలుస్తారు. అందుకే tirupathi, bhadrachalam వంటి ప్రముఖ ఆలయాలలో ఈ రోజంతా నియమనిష్టలతో స్వామిని వైకుంఠం ద్వారా దర్శించుకొని పూజిస్తారు.
అసలు ఈ ఏకాదశి ఎలా ఆవిర్భవించిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బ్రహ్మేంద్ర పురాణంలో చెప్పబడిన ప్రకారం ముక్కోటి ఏకాదశిని మోక్ష ఏకాదశి అని కూడా అంటారు. దీని వ్రత విధానంతో భక్తి ప్రపత్తులై ఆచరించి విష్ణువును తులసీ దళాలతో ధూపదీప నైవేద్యాలతో పూజించి ఉపవాసం చేయాలి. ఇందుకు సంబంధించినటువంటి ఒక కథ ప్రచారంలో ఉంది. ఆ కథను మనం ఇప్పుడు తెలుసుకుందాం. కృతయుగంలో మురాసురుడనే రక్కసుడు దేవతలను విపరీతంగా హింసించేవాడంట. వారందరూ శ్రీహరిని ఆశ్రయించారు. రక్కసుని సంహరించాలన్న సంకల్ప వేళ ఒక కన్యక దివ్యాస్త్రాలు ధరించి వానిపై దండెత్తి సంహరించింది. ఆమె మరెవరో కాదు, సాక్షాత్తు శ్రీహరి మానసపుత్రిక ఏకాదశి దేవి. వరాలు కోరుకోమంటాడు శ్రీహరి. అప్పుడు ఆమె అన్ని తిథులలోకెల్లా తనను ప్రధానమైన దానిగా ఉండేలాగా అనుగ్రహించమని కోరుకుంటుంది. అలాగే ఏకాదశి తిథి నాడు తనను ఎవరైనా సరే భక్తితో ఆరాధించి ఉపవసిస్తారో వారికి శాశ్వత కైవల్యం ప్రసాదించమని కోరుకుంటుంది. తథాస్తని అంటాడు ఆ శ్రీహరి. ఆనాటి నుంచే ఈ వ్రతం ప్రారంభమైందని మనకి పురాణాల ద్వారా తెలుస్తుంది. రుక్మాంగదుడి ఈ వ్రతాన్ని ఆచరించి శ్రీహరి అనుగ్రహాన్ని పొందాడు. అలాగే ఈ ఏకాదశి ఆవిర్భావం గురించి మరికొన్ని కథలు కూడా మనకి ప్రచారంలో ఉన్నాయి. అవేమిటంటే, పూర్వం మృదుమన్యుడనే రాక్షసుడు శివుని గురించి తీవ్రంగా తపస్సు చేసి మెప్పించి స్త్రీ పురుషుల నుండి తనకు మరణం లేకుండా వరాన్ని పొందాడు. వరాన్ని అనుగ్రహించిన ఆ పరమశివుడు అయోనిజ అయిన స్త్రీ చేతిలో మాత్రం ఆ రాక్షసుని మరణం తప్పదని అంటాడు. అప్పటి నుండి ఆ రాక్షసుడు సకల లోకాలను ఆక్రమించాడు. అతని దాటికి దేవతలంతా పారిపోగా వారి దేవేరులంతా ఒక ఉసిరి చెట్టు తొర్రలో దాక్కున్నారంట. ఆ తొర్ర చాలా ఇరుకుగా ఉన్నందువలన జరిగిన ఒరిపిడి నుండి ఒక కన్య ఉదయించింది. ఇంతలో దేవతలను వెతకడానికి ప్రయత్నిస్తుండగా ఆ అయోనిజ అయిన కన్య వచ్చి మృదుమన్యుడిని సంహరించింది. ఆ కన్యక పేరే ఏకాదశి. అప్పటి నుంచి శుక్లపక్షంలో 11వ రోజున ఆమెను పూజించడం ఆచారమైంది. అలాగే పద్మపురాణంలో కూడా వైకుంఠ ఏకాదశి మహత్యాన్ని తెలిపేటువంటి మరి ఒక కథ కూడా ఉంది. వైఖానసుడనే రాజు రాజకార్యాల్లో నిమగ్నుడై దేవతార్చన చేయకపోవడం వలన అతన్ని పితృదేవతలు స్వప్నంలో దుఃఖిస్తూ కనపడ్డారు. కారణం అడిగితే, నీవు దేవతార్చన పితృదేవార్చన మాని ఐహికమైన పనులలో నిమగ్నుడివి కావడం వలన మాకు ఉత్తమ లోకాలు లభించడం లేదు. కాబట్టి వైకుంఠ ఏకాదశి నాడు శ్రీమన్నారాయణుని ఉత్తర ద్వారదర్శనం చేసి ఆ ఫలితాన్ని కనుక మాకు ధారపోసినట్లయితే మాకు పుణ్యలోకాలు అలాగే నీకు కూడా ముక్తి లభిస్తాయని చెప్పగా వైఖానసుడు అలాగే చేసి వారిని తరింపచేసి తాను కూడా తరించాడు. ఐహికమైన బాధ్యతల్లో మునిగేవారికి mukkotiekadasi కర్తవ్యాన్ని గుర్తు చేసేటువంటిదే ఈ కథ.
ఏడాదిలోని 24 ఏకాదశుల్లో ఉపవాసం ఉంటే వచ్చే ఫలితం ఒక్క mukkotiekadasi రోజు చేసే ఉపవాసం, స్వామి దర్శనం, పూజ ద్వారా లభిస్తుందని పెద్దల మాట. మానవులకు ముక్తి ప్రసాదించే మహావిష్ణువే స్వయంగా ఏకాదశి వ్రతాన్ని ఉపదేశించినట్లుగా శాస్త్రవచనం. విష్ణు భక్తులెందరో ఈ వ్రతం చేసి తరించారని భవిష్యోత్తర పురాణం ద్వారా మనకి తెలుస్తుంది. కాబట్టి మనం కూడా ఈ రోజున వైకుంఠ ద్వార దర్శనం చేద్దాం. ఉత్తర ద్వార దర్శనం కూడా ఆ శ్రీహరిని దర్శనం చేసుకుందాం, మోక్షాన్ని పొందుదాం. ఓం శ్రీ నమో నారాయణాయ నమః.